నాకు ఆ స్పూన్ చాకు తోటే చేస్తా.
ఏం చేస్తున్నారు మీరు ఇంతకు?
అన్నము.
అన్నం చేస్తున్నా.
తిను కూర.
అన్నం చేస్తున్నావా? ఏ మాట ఇది?
పావులాట.
ఏ మాట?
పావులాట.
అబ్బో.
ఇదిగోండి, మీకు టిఫిన్ లేదనుకుంటే టిఫిన్ తీసుకోండి.
టిఫినా అది? ఈ మీద వండుతుంది ఏంది? ఇందులో ఏంది రాళ్ళు వేసావు?
చికెన్ అది, రాళ్ళు కాదు.
చికెనా?
అవును.
గౌతు, చికెన్ వండుతున్నావా?
అవును, ఇదిగో చికెన్.
అది తింటే పళ్ళు ఉంటాయా?
ఉంటాయి.
పళ్ళు ఉంటాయా, ఊడతాయా?
ఉంటాయి.
ఒకటే కలుపుతూనే ఉన్నావేంది? నువ్వేం చేస్తున్నావు శివాని?
బియ్యంని మిక్సింగ్ చేస్తున్నా.
బియ్యంని మిక్సింగ్ చేస్తున్నావా?
అవును.
ఈమె ఎందుకో కొడుతుంది నిన్ను.
అది బంద్ చేద్దాం.
ఏ, ఇంకా అవ్వలే.
అయిపోయింది. మసాలా కూడా వేయాలి.
వాటర్ అయిపో.
ఎందుకు?
నాది.
మసాలా పిన్ని.
ఏం మసాలా?
చికెన్ మసాలా.
చికెన్ మసాలానా?
అవును పిన్ని.
ఆహా. అసలు కింద పొయ్యి వెలుగుతలేదేంది?
వెలుగుతుంది అక్క పిన్ని.
వెలుగుతుందా?
అవును.
నాకే కనిపించట్లేదు. ఆ రాళ్ళు ఎప్పటికి ఉడకాలే?
ఒక గంట.
గంట.
2 ఇయర్స్.
2 ఇయర్స్ అది.
2 ఇయర్స్ అయిద్దా? ఫస్ట్ నువ్వే, మీరే తింటారా? ఫస్ట్ ఫస్ట్ ముక్కలు మీరే టేస్ట్ చేయండి.
కాదు, ఫస్ట్ చెప్తున్నా చూడండి.
అయ్యో, పూలు దీంట్లో పెట్టాలి కదా.
ఏ.
ఓయ్.
పెట్టాలా నీకేమైనా?
చికెన్లో పూరీలు వేసి వండుతారా?
అవును, మా దాంట్లో అట్టలోనే ఉంటది.
అట్టలోనే ఉంటుందా?
అవును.
ఏ ఛీ, అదేంది? మీరేంది చికెన్లోనే పూరీలు వేస్తారు?
పూరీలే చికెన్లో వస్తాయి. చికెన్లో కలిపి తింటారుగా, అందుకోసమే చికెన్ తింటూ పూరి కూడా తినేయండి.
అబ్బో, అంటే ఒకటేసారా?
అవును.
ఆహా.
ఏ, కొంచెం ఇయ్యవే.
ఓ, ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
దీంట్లో పోయి వాటర్.
ఏ వేంటి వే, అక్క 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 అనవా?
ఆగు, నేను తీసుకొని వస్తాను.
అక్క అను.
అక్క అక్క నువ్వు ఇక్కడే, చెల్లి చెల్లి నీ పక్కనే.
పాట పాడమనిలే, ఏమన్నా అంటే చూడు పాట అందుకుంటుంది రాక్షసి. అక్క అని పిలవాలి. కర్రీలో ఏంటి వేళ్ళు? చిచి చిచి, వేళ్ళు ఎందుకు చేతులు వేస్తున్న వల్ల? గలీజ్ పిల్ల.
మళ్ళీ. నాకు వాటర్ కాదు.
వాటర్ అడిగినా.
గౌతు, అన్నం వండినావా ఫస్ట్?
వండిన కదా పిన్ని.
ఏది, ఇటు చూసి చెప్పు. ఏ రాక్షసి.
ఏ గౌతు, కొడితే.
వండిన కదా పిన్ని.
ఆమె ఏం చేస్తుంది ఇప్పుడు?
బాదం జ్యూస్.
బాదం జ్యూసా? అన్ని మట్టి పోసి బాదం జ్యూస్ అంటున్నావు.
అది మా
ఇది ఆగవే.
ఏ ఏంటి ఊకే వే వే? అక్క
ఇది బాదం జ్యూసా?
ఏమో, నువ్వే అంటున్నావు.
ఇది బాదం జ్యూసే. ఆ కాదు, బాదం జ్యూసు.
కాదు.
కాదు, చికెన్ కర్రీ అన్నం లేదా మరి?
అన్నం లేదు.
వండరా?
చూడు పిన్ని.
ఓన్లీ
పూరీలు చూడు.
పూరీలా? బాగున్నాయిగా, సూపర్ ఉన్నాయి.
ఫ్రెండ్స్, నేను పూరి చికెన్ జ్యూస్ చేసా. అందరూ తినండి.
టేస్ట్ చూసి చెప్పండి.
అందరు తినాలా?
తినండి.
అందరు తినర్లే కానీ.
చేసేటట్టు మీరు కూడా చెయ్యండి.
ఆహా, రోజు ఇవే తినాలా ఇక?
అవునా?
ఏంటి?
అవునా?
నీకు ఎక్కువైతుంది గౌతు.
బాదం జ్యూస్ బాగా అయింది.
చికెన్ వేస్తా.
ఆ సాప మొత్తం ఆగం ఆగం చేస్తున్నా. నేను చెప్తా, నానమ్మకి చెప్తా, మీకు కొడతా చెప్తున్నా వచ్చిందంటే.
నీకే వస్తుంది.
బాదమే చేసి.
నన్ను ఎందుకు కొడుతుంది? నన్ను ఎందుకు కొడుతుంది? మిమ్మల్ని దంచుతుంది వచ్చిందంటే. ఆగం ఆగం చేసిర్రు అంతా. అసలు ఇది ఏంటిది?
మా డాడీ లేదు అనుకున్నారా?
మట్టి మట్టి పోసిర్రు. ఆ, ఏంటి?
మా డాడీ ఉన్నారు కదా.
ఉంటే?
డాడీ తిడతారు.
డాడీ తిడతారా? నువ్వు పిచ్చి పిచ్చి ఎందుకు చేస్తున్నావు ఇల్లంతా?
ఏ ఆగవే, నేను వేసుకుంటా.
ఏయ్.
కాదు, ఇది వేస్తుంది. ఆ థమ్ గౌతు.
ఏ గౌతు, వే ఏంటి వే? అక్క నానమన్నా కదా.
సారీ పిన్ని. ఇప్పుడు నేను తింటున్నా, చూసండి అందరూ.
ఏం తింటున్నావు? ఏది తిను, తిను, రియల్గా తిను.
ఆ, ఎందుకు?
మరి నువ్వు వండావుగా. అంతేనా తినడం?
అవును.
సరిగ్గా తిను. ఏ పడేయద్దు.
ఏ గాయ్స్.
కొడతా.
ఇది గ్లాసు.
ఇది ప్లేటు.
ఇది గ్లాసు. ఇది గ్లాసు. ఇది చాకు. ఇది ఇదేమో రోటి వండడం, రోటి వండడం ఇది.
గిన్నె.
రోటీ వండడమా? అది యోటి కాదు, రోటీ.
ఇది.
ఆ. రైస్ వండుతారా? అన్నం.
రైస్ వండుతారు.
ఏంటేంటి?
రైస్. ఇది యోటి చేయాలి.
ఎన్ని వాటితో చేస్తారు ఏంది యోటి?
పూలు చేయాలి ఇది.
ఆహా.
ఇదేమో టిఫిన్ ఇది.
టిఫిన్. ఈ భాష చూడు.
టిఫిన్ అంటే బాక్స్.
ఇది
గిన్నె.
గిన్నె ఇది.
గిన్నెయా?
ఇది పప్పు చేయడం.
పప్పు చేయడమా, పప్పు కుక్కరా?
పప్పు కుక్కర్ ఇది. ఇది ప్లేట్. ఇది టేబుల్.
అది పీట కదా?
ఇది పీట, ఇది బుట్టి. ఇది జల్లెడ, ఇది కప్పు, ఇది వాటర్ వేయడం.
అవన్నీ మీ గిన్నెలా?
అవును.
మీ గిన్నెలు గిలాసులా అవన్నీ?
ఇది గ్యాస్.
ఆ గ్యాస్ మీద ఏం చేస్తారు?
తినండి.
ఎవరు తినాలి? మాకేమొద్దు.
ఫ్రెండ్స్, ఇట్లా గిన్నెలు తోమాలి. మీకు కూడా చూసండి.
కడగండి, నేర్చుకోండి.
మీకు కాలు కాలట్లేవా? ఈ ఎండలో చేస్తూ ఆడుతున్నారు రాక్షసులు.
ఏం కాలట్లే.
ఏం కాలట్లేవా?
మేము మనుషులు కాదు.
మీరు మనుషులు కాదా మరి?
దేవుళ్ళు.
అబ్బో, దయ్యాలు.
దయ్యాలకి ఫుల్ కాలుతాయి కాళ్ళు.
కొరివి దయ్యాలా మీరు?
కాదు.
ఇదైతే కొరివి దయ్యమే ఈ బుడ్డిది.
కాదు, నేను దేవుళ్ళు.
అబ్బో, నీ
దేవుళ్ళకి కాలు కావద్దు, కాలు కాలదు. కాలదుగా.
సరేలే.
మాకు కూడా కాలదు.
సరే కానీ ఇప్పుడు నువ్వు తోమడం, గిన్నెలు తోమడం అయిందా?
అయిపోయింది.
మర్లే.